భగవద్గీత 2వ అధ్యాయము 40వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: నేహ విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఇది దీని తాలూకు అర్థము. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెప్తున్న అర్థం అన్నమాట. అర్జున, ఈ ధర్మ మార్గంలో చేసిన ప్రయత్నం ఎప్పుడూ వృధా కాదు. ఇందులో నష్టం కూడా లేదు, వెనుకడుగు కూడా లేదు. చిన్న ధర్మకార్యం చేసినా సరే అది గొప్ప భయాల నుండి రక్షిస్తుంది. ఏదైనా మంచి పని చేస్తే అంట భయాలన్నీ తొలగిపోతాయంట. ఇది మనకు సంబంధించిన శ్లోకమే అనమాట. చిన్న మంచి పని కూడా వృధా కాదు, అది మహాభయాలను కూడా తొలగిస్తుంది. మనం ఏదైనా మంచి పని చేసామనుకో, చిన్న మంచి పని చేస్తే అది పెద్ద పెద్ద భయాలను కూడా మనకు లేకుండా చేస్తుందంట. ఆ విధంగా చెప్తున్న శ్లోకం ఇది. భగవద్గీతలో 2వ అధ్యాయము 40వ శ్లోకం ముగిసినది. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా మహామంత్రం ప్రతిరోజు చెప్తుంటాను కదా, ఆ మహామంత్రాన్ని వినండి. ఇది నిత్యము 3 సార్లు ఖచ్చితంగా పఠిస్తే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. ఈ యొక్క శ్లోకం నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.